గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ముఖ్యంగా మహిళలు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తుంటే చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇది అత్యంత చాలా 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 very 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 important video. చాలా అవసరం, చాలా చాలా అవసరం. మహిళలు, ఇల్లాలు, ఆడపిల్లలు అందరు ఈ వీడియో చూడాలి. కుదిరితే మగవారు కూడా చూడండి. ఇది చాలా చాలా అవసరం అండి. మొన్న ఈ మధ్య నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియో నేను కూడా షేర్ చేస్తాను, అందరూ కుదిరితే ఆ వీడియో కూడా చూడండి. ఇంట్లో మనం వంట చేస్తూ ఉంటామా, మొత్తం అందరూ గ్యాస్ సిలిండర్ మీద వండుకుంటాం కదా. గ్రామాల్లోనూ సిటీల్లోనూ ప్రతి ఒక్కరూ ఆల్మోస్ట్ గ్యాస్ సిలిండర్ మీద డిపెండ్ అయిన వాళ్ళే. అందరూ కూడా ఎల్పిజి గ్యాస్ వాడుకుంటున్నాం. ఎన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ వచ్చినా కూడా వాటి సౌకర్యాలు మనం వినియోగించుకుంటున్నాం, కాదనడం లేదు. కానీ అందరం వంట చేసుకుంటున్నాం అంటే బేసికల్గా గ్యాస్ మీద, గ్యాస్ సిలిండర్ మీద డిపెండ్ అయ్యి ఉంటాం. కానీ మీకు ఒక విషయం తెలుసా అండి, ఈ క్షణం నుంచి మీరు ఆలోచించాల్సిన అద్భుతమైన విషయం. చాలామంది మన వంట గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉంటుందో దాన్ని నిర్లక్ష్యం చేస్తారు తెలుసా. చాలామంది గ్యాస్ అయిపోయినప్పుడు ఆ సిలిండర్ లోపల నుండి తీసి, ఆ ఖాళీ సిలిండర్ తీసి కొత్త సిలిండర్ పెట్టి మళ్ళీ లోపల పెట్టడం అండి. మరలా గ్యాస్ అయిపోయిన తర్వాత ఆ సిలిండర్ మళ్ళీ తీస్తారు. అప్పటి వరకు ఆ గ్యాస్ నెల వచ్చినా, 2 నెలలు వచ్చినా, 3 నెలలు వచ్చినా, 4 నెలలు వచ్చినా పట్టించుకోరు. వెలిగించామా, వండుకున్నామా, ఆపామా, వెలిగించామా, వండుకున్నామా, ఆపామా. మళ్ళా సిలిండర్ ఖాళీ అయినప్పుడు అప్పుడు అలమారులో నుండి కింద దానిలో నుండి ఆ సిలిండర్ తీస్తారు, కొత్త సిలిండర్ పెడతారు, ఇది పక్కన వేస్తారు, అంతే, పట్టించుకోరు. కొందరు కొన్ని సందర్భాల్లో ఊరికి అది వెళ్ళేటప్పుడు కింద సిలిండర్ కట్టేయడము, లేదా చిన్నపిల్లలు ఎవరైనా ఇంట్లో ఉంటే కూడా వాళ్ళు కదిలిస్తారు కాబట్టి ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి సిలిండర్ కట్టేయడం చేస్తుంటారు. కానీ లేదంటే సిలిండర్లు కూడా కట్టారు చాలామంది. దీని వలన తెలియని ప్రమాదాలు చాలా ఉన్నాయండి. చాలా చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. రెండవది, మనకి ప్రమాదం, మనకి ఇండివిజువల్ హౌస్ అయితే సరే మనకి ఇబ్బంది అనుకోవచ్చు. అపార్ట్మెంట్స్లో ఉన్నప్పుడు ఇలాంటివి ఏదైనా ప్రమాదాలు జరిగితే పక్క ఫ్లాట్లు, ఎదురు ఫ్లాట్లు, కింద పైన ఫ్లాట్స్ వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అందరూ భయభ్రాంతులకు లోనవుతారు. అసలు ఆశ్చర్యం ఏంటో తెలిసిన ఈ మధ్యకాలంలో ఒక సర్వే జరిగింది. ఏంటంటే మహిళలు ఇళ్లలో ఉంటే కానీ లేదంటే ఆఫీస్కి వెళ్తున్నా సరే మహిళలు ఎక్కువగా వాళ్ళ ఇంట్లో లేని వస్తువులు, కొత్త వస్తువులు వంటగదిలోకి లేదంటే ఇంట్లోకి బాగా ఉపయోగపడే వస్తువులు ఏమి కొత్తవి మార్కెట్లోకి వచ్చాయి చూసే పనిలోనే ఎక్కువ బిజీ అవుతున్నారు తప్ప ఇంట్లో ఉన్న వాటిని టైంకి సర్వీసింగ్ చేయించుకోవాలి, ఇంట్లో ఉన్న వాటిని సరిగ్గా మెయింటైన్ చేసుకోవాలి, అవి కరెక్ట్గా పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయా లేవా, ఈ విషయాల గురించి చాలామంది పట్టించుకోవట్లేదన్న విషయము ఢిల్లీకి చెందిన ఒక సంస్థ వాళ్ళు సర్వే చేసి ఆ సర్వే రిపోర్ట్లో తేల్చారు. ఎంత ఆశ్చర్యమైన విషయం అండి. కానీ ఇది 100% నిజమండి. మనకి చేతిలో సెల్ ఫోన్ ఒకటి ఉంది. లేడీస్ కూడా ఏం చేస్తారంటే ఇళ్లలో ఉండే మహిళలు కూడా ఎంతసేపు ఉన్న వీళ్ళకి ఖాళీగా ఉంటాయి. అంటే వంట పని చూస్తారు, కాసేపు ఉంటారు, కూర్చుంటారు, సెల్ తీసుకుంటారు, దాంట్లో కొత్త ఏం కనపడుతున్నాయి, ఏం వస్తున్నాయి, లేటెస్ట్గా ఏం చూపిస్తున్నారు. పైగా ఈ పెయిడ్ ప్రమోషన్స్ వాళ్ళు కూడా కొత్త కొత్త వింత వింత వస్తువులు, కొత్త వస్తువులన్నీ మార్కెట్లోకి వచ్చి చూపిస్తూ ఉంటారు. అవి చూసి ఇవి కొనుక్కుందామా, ఎంత ఉపయోగపడతాయి, రివ్యూస్ చూద్దాము, మీషోలోకి వెళ్ళి చూద్దాము, అమెజాన్లోకి వెళ్ళి చూద్దాము, యూట్యూబ్లోకి వెళ్ళి చూద్దాము. ఈ ఆలోచనలతోటి కొత్త కొత్త వస్తువుల మీద మోజు, వాటి పనితీరు తెలుసుకుందాం, అది మనకి ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఈ ఆకర్షణ ఎక్కువైపోయి కొనుక్కొచ్చుకొని ఇంట్లో కూడా పెట్టేసుకుంటాం మనం. అంటే ఈ రివ్యూస్ పైన, ఈ కొత్త వస్తువుల పైన మహిళలకి మోజు ఎక్కువ ఉంటుంది అనేది ఆ సర్వే తేల్చిన విషయం. కానీ ఆల్రెడీ కొనుక్కొని ఇంట్లో ఉంచుకుంటాం కదండి, మిక్సీలు ఉంటాయి, లేదంటే కొందరికి గ్రైండర్లు ఉంటాయి, ప్రత్యేకించి గ్యాస్ స్టవ్, ఇంకేమైనా ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఉంటాయి కదండి, జ్యూసర్లని అవని ఇవని ఈవెంట్ ఎయిర్ ఫ్రైయర్లని రకరకాలు అనమాట. అవి కండిషన్లో సరిగ్గా ఉన్నాయా లేవా, వాటిల్లో ఏవైనా సరే మార్చుకోవాల్సినవి ఉంటే కొంచెం పాడవుతున్నాయి, పాతబడుతున్నాయి అనుకుంటే మార్చుకునే ప్రయత్నం చేస్తున్నామా? వీటి మీద మహిళలకి శ్రద్ధ బాగా తక్కువగా ఉంటుంది. కొత్త విషయాల పట్ల, కొత్త మార్కెట్లోకి వచ్చిన కొత్త వస్తువుల పట్ల, కొత్త సౌకర్యాల పట్ల కొనుక్కున్నా కొనుక్కోకపోయినా ముందు చూడాలి, వీటి రివ్యూస్ తెలుసుకోవాలనే శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది అనేది ఆ సర్వే రిపోర్ట్. ఇంట్లో గ్యాస్ స్టవ్ ఎప్పుడు కూడా ఎంత ఖరీదైంది మీరు పెట్టించుకున్నా కూడా ఖచ్చితంగా సిలిండర్ మాత్రం అందరూ అదే వాడతారు కదా. మీరు చాలా ఖరీదైన గ్యాస్ స్టవ్లు పైన చిమ్నీలు అన్నీ సెట్ చేసుకున్నంత మాత్రాన సిలిండరు పైపు అదే కదండి. అది ఒకసారి చెక్ చేసుకోండి మీరు. జస్ట్ 2-3 మంత్స్కి ఒకసారి ఆ పైప్ ఏదైతే ఉంటుందో అది ఆ పెట్టే చోట, అంటే స్టార్టింగ్ ఎండింగ్ పాయింట్లో టైట్గా ఉందా లేదా, లేదా తుప్పు బట్టి చిలుము బట్టి పోయిందా చెక్ చేసుకొని మంచి క్వాలిటీ పైప్ మార్చేసి మంచి పైపులు వేయించుకోండి. అయ్యేం వేలేం కావు, జస్ట్ 100లోనే వచ్చేస్తాయి. మహా ఉంటే 300 400 ఉంటుంది. ముఖ్యంగా చేయాల్సింది అదండి. అలాగే గ్యాస్ రెగ్యులేటర్ ఏదైతే ఉంటుందో అది లీక్ అవ్వకుండా పర్ఫెక్ట్ కండిషన్లో ఉందా లేదా కూడా ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ ఏ బ్రాండ్ది వాడుతున్నా సరే కొద్ది నెలలకు ఒకసారి మినిమం తక్కువలో తక్కువ 4 నెలలకి లేదంటే ఒక 6 నెలలకు ఒకసారి అయినా సరే సర్వీసింగ్ చేయించుకోవాలి. ఆ గ్యాస్ లోపల, గ్యాస్ స్టవ్ కింద లోపల పైప్స్ ఉంటాయన్నమాట, గ్యాస్ ఫామ్ అయ్యే ప్రసరించే పైప్స్. ఆ పైప్స్లో ఏమి ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేకపోతే డ్యామేజ్ కాకుండా, అంటే కొంచెం ఏదన్నా సముద్ర ప్రాంతాలలో ఉండే వాళ్ళకి రెగ్యులర్గా తుప్పు వస్తూ ఉంటాయి స్టవ్ల కింద ఉండే పైపులు అవన్నీ కూడా. ఏదైనా తుప్పు వచ్చేసి ఎక్కడైనా లీక్ అయ్యిందా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. చాలామంది చెక్ చేసుకోరు. వంట చేయడానికి స్టవ్ ఆన్ చేసేస్తే మధ్యలో ఎక్కడ ఉంచో కొంచెం ఆ గ్యాస్ లీక్ వేసేసి అక్కడ కూడా మంట వచ్చేస్తూ ఉంటుంది. బర్నర్స్ దగ్గరే కాకుండా పైపుల దగ్గర కూడా మంట వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇవి చిన్న చిన్న విషయాలు కానీ వీటి వల్లనే మన దేశంలో ప్రతి సంవత్సరము వంటింట్లో పేలుడు సంభవించి అగ్ని ప్రమాదాలు జరిగి మహిళలతో పాటు ఇంట్లో ఉంటున్న పిల్లలు, ఇతర సభ్యులు చనిపోతున్నారన్న విషయం ఆ రిపోర్ట్లో వచ్చింది. కాబట్టి ముఖ్యంగా గ్యాస్ స్టవ్ విషయంలో పైకి ఎంతసేపటికి తుడుచుకుంటాను, నీట్గా ఉంచుకుంటాను, మా గ్యాస్ గట్టి ఏదైతే ఉంటుందో అది ఎంతసేపటికి తుడుచుకున్నాం, నీట్గా పెట్టుకున్నాం, ఇదే కాదు, అవి గమనించుకోండి. గ్యాస్ స్టవ్ రెగ్యులర్గా సర్వీసింగ్ చేయించుకోండి. సంవత్సరానికి మినిమం 3 సార్లు గ్యాస్ స్టవ్ సర్వీసింగ్ చేయించుకోండి. బర్నర్లు కూడా మరీ పాడైపోతే మార్చేసి వేరే ఇత్తడి బర్నర్లు తీసుకోండి. లీకేజెస్ లేకుండా చూసుకోండి. ఆ పైపులు కనీసం సంవత్సరానికి 2 సార్లు ఆ పైప్ మార్పిచ్చేయండి. ఏమవుతుందంటే ఒక 300 ఏమవుతుంది, ఇవ్వలేమా? ఎన్నిటికి ఖర్చు పెడతాము? అలాగే ప్రతిరోజు రాత్రి వేళల్లో పని అయిపోయిన తర్వాత ఆ కింద ఏదైతే మనకి రెగ్యులేటర్ దగ్గర ఆఫ్ చేసుకోవచ్చో కింద ఆఫ్ చేసేయండి. ఎక్కడికైనా ఏదైనా ఊరెళ్ళాలంటే ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ కింద కూడా ఆఫ్ చేసుకొని ఊరెళ్ళాలి. ప్రత్యేకంగా మాలాగా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో గ్యాస్ స్టవ్లో పనవగానే కింద రెగ్యులేటర్ వెంటనే గ్యాస్తో పాటుగా ఆపేసుకోవాలి, లేదంటే పిల్లలు వచ్చి బర్నర్లు తిప్పేస్తారు. అలాగే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఆ కింద గ్యాస్ సిలిండర్కి ఈ విధంగా రెగ్యులేటర్ దగ్గర క్లోజ్ చేయాలనేది పిల్లలకి చూపించకూడదు. చూపిస్తే వాళ్ళు అదాన్ చేసి ఇదాన్ చేస్తారు. వాళ్ళకి తెలియకుండా రహస్యంగా క్లోజ్ చేసుకోవాలి కింద. అప్పుడు ఏమవుతుంది, పిల్లలు బర్నర్లు తిప్పినా కూడా గ్యాస్ లీక్ అవ్వకుండా ఉంటుంది. చాలామంది నిర్లక్ష్యం చేస్తారు. ఇంట్లో కొన్ని వస్తువులు ఉంటాయి, ఎలక్ట్రికల్ ఐటమ్స్ కానివ్వండి, కొన్ని వైర్లు ఏలాడుతూ ఉంటాయి. వాటిని పట్టించుకొని అందకుండా జాగ్రత్తగా సేఫ్గా ఏదైనా సరే ఒక నీట్గా అటాచ్ చేసుకోవాలి అనే ఆలోచనలు చాలామందికి ఉండవండి. ఇంట్లో ఎన్నో రిపేర్ అయిన వస్తువులు ఉంటాయి, సర్వీసింగ్ చేయించాల్సిన వస్తువులు ఉంటాయి. వాటిని కనీసం పట్టించుకోకుండా ఏదో ప్రస్తుతానికి వాడకం జరుగుతుందిలే వాడుకుందామని కొత్త కొత్త వస్తువుల మీద ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు అనమాట. ఇది దీని గురించి ఒక సర్వే జరిగితే చాలామంది ఇండియన్ లేడీస్, భారతీయ మహిళలు ఇలాగే ఉంటున్నారు. ఏవైతే ఇంట్లో ఉంటున్నాయో వాటిని పెద్దగా పట్టించుకోరు, కానీ కొత్త ఏమొస్తున్నాయో చూసే ఇంట్రెస్ట్ ఈ సోషల్ మీడియా, ఈ మొత్తం ఈ ఆన్లైన్ కొనుగోలు పెరిగిపోయిన తర్వాత బాగా ఎక్కువైపోయింది. ఇది ఒక సర్వేలో వచ్చిన ఆశ్చర్యకరమైన విషయం. కాబట్టి కాస్త ఇంట్లో ఉన్నవి కూడా ఏవి సరిగ్గా ఉన్నాయి, ఏవి సరిగ్గా లేవు, రిపేర్లు ఎప్పటికప్పుడు లీకేజ్లు అవన్నీ చేసుకుంటే ఆల్మోస్ట్ ఇంట్లో ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఇక నేను ముఖ్యంగా చెప్పొచ్చే విషయం ఏంటంటే, ఒకవేళ అనుకోకుండా ఇంట్లో ఏదైనా గ్యాస్ లీక్ అవుతున్నా సరే అది ఎలాగ దాన్ని మనము మేనేజ్ చేయవచ్చు. అనుకోకుండా ఏదైనా చిన్న చిన్న ఫైర్ యాక్సిడెంట్స్ లేదా ఏదైనా ఫైర్ బయటకు వస్తే దాని స్పాట్లో మనము ఎట్లాగా ఆర్పవేయవచ్చు అనే విషయాన్ని గురించి ఈ అగ్నిమాపక దళానికి సంబంధించిన పోలీస్ వారు అద్భుతంగా డెమో వీడియోస్ చేసి చూపించారు. సామాజిక అప్రమత్తత కోసము, భద్రత కోసము ఆ వీడియో చాలా చాలా అవసరము. వాళ్ళకి ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పినా కూడా తక్కువేనండి. నాకు చాలా నచ్చింది. ఆ వీడియో కూడా నేను మన కమ్యూనిటీ పోస్ట్లో కూడా పెడతాను. ఒక్కసారి ఆ వీడియో పూర్తిగా చూడండి. అలాంటి వీడియోస్ చూడాలండి. చూస్తేనే దాని వలన మనం ఇంట్లో భద్రంగా క్షేమంగా ఎలా ఉండవచ్చు, పిల్లలు ఉన్నప్పుడు ఎలాంటి సేఫ్టీ సేఫ్టీగా పిల్లలతోటి గడపవచ్చు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మనకు తెలియాలి. దీని గురించి అగ్నిమాపక దళ సిబ్బంది అద్భుతంగా డెమో వీడియో, అసలు సిలిండర్ ఎదురు పెట్టుకుని డెమో వీడియోస్ చేశారు. నాకు చాలా ఆనందం కలిగింది. అలాంటి వీడియోస్ కూడా సమాజానికి చాలా అవసరం కాబట్టి ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. ఒకసారి అది కూడా చూసి మహిళలు తెలుసుకోండి. ఇంట్లో సురక్షితంగా ఉండాలి. ఎలక్ట్రికల్ ఐటమ్స్ వాడుతూ ఉంటాము, గ్యాస్ వాడుతూ ఉంటాము. వాటిని రెగ్యులర్గా చెక్ చేసుకోవటము, జాగ్రత్తగా సర్వీసింగ్ చేయించుకోవడము, జాగ్రత్తగా ఉంచుకోవడము, కనిపెట్టుకోవడము చాలా అవసరం అండి. ఈ రెస్పాన్సిబిలిటీ ఎక్కువ మహిళల మీదే ఉంది కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒక సామాజికపరమైన భద్రత గురించి ఈ వీడియో. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.